భవిష్య పంచాంగానికి స్వాగతం.
భవిష్య పంచాంగానికి స్వాగతం. వ్యాపారంలో నష్టాలను ఎదుర్కోవటం ఎలా, లేదా వ్యాపారంలో అభివృద్ధి సాధించడం ఎలా, ఈ విధమైనటువంటి ప్రశ్నలు మనకి చాలా ఎదురవడం చేత మరి మీ అందరికీ కూడా ఈ విషయం తెలియజేయడం కోసం రావడం జరిగింది. మరి ఇటువంటి ఎన్నో ముఖ్యమైన విషయాల కోసం భవిష్య పంచాంగం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క వ్యాపారంలో నష్టాల నివారణకి అంటే జాతకంలో బుధగ్రహం గనక వక్రించి ఉన్న, నీచపడి ఉన్న, శత్రుస్థానాల్లో ఉన్న, దుష్టగ్రహాల యొక్క చూపుల్లో ఉన్న, మరి ఈ విధంగా వ్యాపారం అనేటువంటిది అనుకూలంగా లేకుండా ఉండడం, లేదా పెట్టిన వ్యాపారంలో నష్టాలు పొందటం, లేదంటే వ్యాపారాన్ని పూర్తిగా తీసివేయడం, లేదంటే పెట్టిన వ్యాపారం నష్టాల్లో నడుస్తూ ఇబ్బందులు పాలవడం జరుగుతూ ఉంటుంది. మరి ఆ విధమైనటువంటి పరిస్థితుల నుంచి బయటపడటం కోసం ముఖ్యంగా బుధ అనుగ్రహాన్ని గనక మనం పొందినట్టయితే ఖచ్చితంగా వ్యాపారపరమైనటువంటి అంశాల నుంచి మనం ఎదుర్కోవచ్చు. అయితే బుధుడికి సంబంధించి మనం ఏ విధంగా చేసినట్టయితే మనం ఈ వ్యాపారాలని అభివృద్ధికరంగా నడపగలం. బుధుడికి ఉత్తరేణి అనేటువంటిది మనకి ఈ పొలాల గట్టుల్ని దొరుకుతూ ఉంటుంది. ఉత్తరేణి. ఈ ఉత్తరేణి గనక సేకరించి ఈ ఉత్తరేణిని ఆవుకు తినిపించినట్టయితే మనం ఈ యొక్క బుధ అనుగ్రహాన్ని పొందవచ్చు. అలాగే ఉత్తరేణిని బుధగ్రహం దగ్గర పెట్టి పూజ చేసుకోవడం ద్వారా మనం ఈ బుధానుగ్రహం పొందవచ్చు. అలాగే చింతకాయలు లేదంటే సేమ చింతకాయలు, ఈ చింతకాయలు కానీ సేమ చింతకాయలు కానీ ఇవి చక్కగా పదిహేడు సేకరించి ఈ పదిహేడు మందికి పిల్లలకు కానీ పెద్దలకు కానీ మనం పంచిపెట్టినట్టయితే బుధానుగ్రహం పొందవచ్చు. అలాగే బుధుడికి సంబంధించి పెసలు దానం ఇవ్వడం ద్వారా బుధానుగ్రహాన్ని పొందవచ్చు. పెసలని బెల్లం కలిపి ఆవు చేత తినిపించడం ద్వారా బుధానుగ్రహం పొందవచ్చు. గుప్పెడు పెసల్ని పక్షులకు వేయడం ద్వారా మనం బుధానుగ్రహం పొందవచ్చు. మరి ఇటువంటి చిన్న చిన్న టెక్నిక్స్ చేసుకోవడం ద్వారా మరి వ్యాపారాలని అభివృద్ధి చేసుకోవచ్చు. అలాగే వ్యాపార స్థలంలో పెసలని పచ్చరంగు గుడ్డలో కట్టి ఎక్కడైతే మనం వ్యాపారం చేసుకుంటున్నామో అక్కడ ఆ సింహద్వారం పైన కట్టడం ద్వారా ఆ వ్యాపార అభివృద్ధి చేసుకోవచ్చు. అయితే ఇది బుధవారం నాడు కట్టి మళ్ళీ బుధవారం నాటికి కొత్తవి కట్టవలసి వస్తుంది. అంటే బుధవారం నాడు కట్టి బుధవారం ఉదయాన్నే ఈ విధంగా పెసలు, గుప్పెడు పెసలు ఒక పచ్చరంగు గుడ్డలో కట్టి మూటగా కట్టి, అవసరమైతే దాంట్లో చింతకాయలు ఉత్తరేణి కూడా వేసి మూటగా కట్టి సింహద్వారం పైన కట్టండి. వ్యాపార స్థలంలో కట్టిన దాన్ని మళ్ళీ బుధవారం ఉదయం మరి మరో మళ్ళీ వచ్చే బుధవారం వరకు ఉంచండి. మళ్ళీ బుధవారం నాడు పొద్దున్నే పాతవి తీసేసి కొత్తవి కట్టండి. ఈ తీసేసిన పాత వాటిని తీసుకెళ్లి కాలువలో కలపండి. ఈ విధంగా చేసినట్టయితే మరి ఈ యొక్క బుధానుగ్రహం పొందడం ద్వారా వ్యాపార అభివృద్ధిని సాధించవచ్చు. ఈ విధమైనటువంటి కొత్త కొత్త విషయాల కోసం మా యొక్క భవిష్య పంచాంగం యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి.